హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to YouTube channel. ఇప్పుడు ఏం చెప్తున్నానంటే మహిళల కోసమే ప్రత్యేకించి రాశి ఫలితాలు చెప్పబోతున్నానండి. ఇది ప్రపంచంలోని తొలిసారిగా మహిళల కోసమే ఈ రాశి ఫలితాలు. ఇది చంద్ర ఆధారితమైన ప్రత్యేకమైన రాశి ఫలితాలండి. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి నెలలో వృషభ రాశి మహిళలకు ఎలా ఉందని చూద్దాం. వృషభ రాశి మహిళలు ఈ మీ జీవితంలో చంద్ర చంద్ర మార్గదర్శకత్వం అనేది కలిగే నెల అన్నమాట. ఇది భావోద్వేగ స్పష్టత, ప్రేమ ప్రేమ ప్రకాశం, ఆర్థిక జాగ్రత్త, ఆధ్యాత్మిక పునరుద్ధరించే నెల అన్నమాట ఇది. ఇప్పుడు ప్రతి ప్రతి రంగాన్ని మనం విడివిడిగా చూద్దాం. ఆరోగ్య రంగం ఫస్ట్. ఆరోగ్యం విషయం చూస్తే నెల ప్రారంభంలోనే చంద్రుడు మానిక మానసిక స్పష్టతను, శరీర శక్తిని అనేది అందిస్తాడు. మీరు వ్యాయామం, నడక, యోగా వంటి ఆరోగ్యమైన అలవాట్లను ప్రారంభించాలన్నమాట. ఫిబ్రవరి పదిన హార్మోన్ ప్రభావం వల్ల జీర్ణక్రియ, నిద్రలో మార్పు అనేవి చిన్న చిన్నవి ఉంటాయి. దానికి ఏం చేయాలంటే మూలిక టీలు, అంటే చంద్రకాంతి నడక, అంటే సాయంత్రం వేళలో నడక చాలా అవసరం అంట అవసరం అన్నమాట. ఇవన్నీ ముప్పై నుంచి యాభై ఏళ్ళ మహిళలు ఉపవాసం, తేలికపాటి ఆహార మార్పులు అనేది తీసుకోవాలి. ఫిబ్రవరి ఇరవై నాలుగుగా ఇరవై నాలుగున పౌర్ణమి సమీపంలో శరీరానికి విశ్రాంతి అనేది చాలా అవసరం. ధనం ధనపరంగా చూస్తే గురుగ్రహం మీ ఆర్థిక దృష్టిని పదిలంగా చేస్తుందన్నమాట. ఫిబ్రవరి పద్నాలుగున ఓ మహిళ ఒక మహిళ స్నేహితురాలు లేదా కుటుంబ సభ్యురాలు మీకు పొదుపు, పెట్టుబడి, ఆస్తి నిర్వహణపై విలువలపై సూచనలు అనేది ఇవ్వ ఇవ్వచ్చు. పెరుగుతున్న చంద్రుడు వ్యాపార విస్తరణ, పెట్టుబడులకు చాలా అనుకూలం అనేది. తగ్గుతున్న చంద్రుడు ఖర్చుల్ని తగ్గించేందుకు, పునఃపరిశీలించేందుకు చాలా అనుకూలం ఇది. పౌర్ణమి సమయంలో భావోద్వేగ చర్చలు అనేది జరగవచ్చు. ఈ సమయంలో ఖరీదైన వస్తువులు, అనవసరమైన కొనుగోళ్లు వాయిదా వేయడం అనేది చాలా మంచిదన్నమాట. కుటుంబ ఆస్తులు, వారసత్వ విషయాలు, పంచుకున్న ఖాతాలు చర్చకు రావచ్చు. ఇవన్నీ ఇవన్నీ ఆ సమయంలో మీ చర్చకు అనేది రావచ్చు అన్నమాట. ఆర్థిక స్వేచ్ఛ అనేది అంతఃప్రజ్ఞానంతో మొదలవుతుంది. అది చంద్ర సందేశాన్ని పాటించవచ్చు. కుటుంబం కుటుంబం అనే స్నేహితుల మధ్య చూస్తే ఫిబ్రవరి ఇరవై ఇరవై సారీ ఫిబ్రవరి ఎనిమిది నుండి ఇరవై మధ్య చంద్రుడు భావోద్వేగాల బంధాలను లోతుగా ప్రభావితం అనేది చేస్తాడు. అంటే ఆ సమయంలో ఏం చేయాలంటే మనం మాట్లాడేది చాలా జాగ్రత్తగా మాట్లాడాలన్నమాట. ఏదైనా ఒక చిన్న మాట కూడా అది అపార్థం కానీ అపార్థానికి దారి తీసే అవకాశం ఉంది. ఒక మహిళ పెద్దవారు చెప్పే కథలు, సలహాలు మీ మనసును అనేది మార్చగలవు.
తల్లి కూతురు, అక్కా చెల్లెలు సంబంధాలలో పాత గాయాలను నయం చేయడానికి ఇది మంచి సమయం అన్నమాట. స్నేహితుల గురించి చూస్తే చిన్న చిన్న సమయ సమావేశాలు, కలిసి చేసే పనులు, కళా కార్యక్రమాలు బంధ బంధువుల్ని చాలా బల బలపరుస్తాయి. స్నేహం అనేది చంద్రుడిలా నిశ్శబ్దంగా కానీ ప్రకాశవంతంగా అనే భాషను గుర్తుంచుకోండి. మీరు చూపే శ్రద్ధ, సమయం, సహాయం ఇవన్నీ చాలా అవసరం అన్నమాట. పని వ్యాపార విషయం చూస్తే చంద్రుడు అంతఃప్రజ్ఞానాన్ని పెంచుతాడు. బోధన, క్రియేటివ్ రంగాల్లో ఉన్న మహిళలకు ఫిబ్రవరి పద్దెనిమిదిన స్పష్టమైన పురోగతి అనేది కనిపిస్తుంది. ఒక మహిళా సహచరుడు మీకు ప్రేరణగా మారుతుంది. ఫిబ్రవరి ఇరవై ఐదు తర్వాత ఉద్యోగంలో మార్పులు, కొత్త ప్రాజెక్టులు ప్రారంభం ఇవన్నీ చంద్ర చంద్రుడి అనుగ్రహంతోనే మీకు జరిగే అవకాశం చాలా ఉందన్నమాట. వ్యాపార రంగాల్లో చూస్తే వ్యాపార రంగాల్లో భాగస్వామ్యులు, కొత్త ఒప్పందాలు, డిజిటల్ విస్తరణ అనేది ఉంటుంది. మీ పని పద్ధ పద్ధతులు సమతుల్యత, స్పష్టత, విశ్వసనీయత అనేది ఉంటాయి. రాజకీయాలు, విద్యాపరంగా చూస్తే ఫిబ్రవరి పన్నెండు న్యాయం, సమానత్వం, మహిళపై హక్కు హక్కులు చర్చల్లో మీ చైతన్యం అనేది కలిగిస్తాయి. మీరు కమ్యూనిటీ సేవ, మహిళా సంక్షేమం, విద్య కార్యక్రమాలపై ఆకర్షితులవుతారు. అంటే అటువైపు కొంచెం ఆకర్ష కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటారన్నమాట. చిన్న స్థాయిలో అయినా కూడా మీరు చేసే మార్పులు చాలా విలువైనది. విద్య విషయం విషయానికి వస్తే విద్య అంటే పాఠశాలకి పరిమితం కాదు, అది ఒట్టి పాఠశాలకే కాదన్నమాట. మీరు నేర్చుకున్న విషయాలను ఇతర మహిళలతో పంచుకోండి. అంటే మీరు నేర్చుకున్నారు కదా, చదువు అనేది మీకు వస్తుంది కదా, చదువు రాని మహిళలకి వర్క్షాప్లు, గ్రూప్ స్టడీ అనే దాని గురించి కొంచెం కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పాలన్నమాట. ఆధ్య ఆధ్యాత్మిక ఎగు ఎదుగుదల దాని గురించి చూద్దాం. ఫిబ్రవరి తొమ్మిదిన తొమ్మిది నుండి ఇరవై నాలుగు తేదీల్లో చంద్రకాంతిలో నిశ్శబ్ద క్షణాలు మీ అంతఃప్రజ్ఞాన్ని వెలిగిస్తాయి అన్నమాట. జర్నల్గా రెండు ప్రశ్నలు రావచ్చు మీకు ఆ సమయంలో. ఏమిటి అంటే ఏది విడిచిపెట్టాలి, ఏది ఆహ్వానించాలి. ఈ ప్రశ్నలకి మీ అంతర్గ మార్గాన్ని సాఫీగా చాటిస్తాయన్నమాట. ఇంకా వృషభ రాశి మహిళలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు భావోద్వేగ స్పష్టత, ప్రేమ ప్రకాశం, ఆర్థిక జాగ్రత్త అనేది చాలా అవసరం. ఆత్మ ఆధ్యాత్మికంలో పునరుద్ధరణలో నిండిన నెల అన్నమాట ఇది. చంద్రుడు మీకు దారి చూపే దీపం అన్నమాట. Thank you.